నేను నిద్రపోతుండగా నన్ను చాలా అందంగా అలంకరించారు. అదేం వింత ఆటో అర్థం కావట్లేదు. మా ఇంట్లో వాళ్ళు నాతో చిన్నపిల్లాడి మాదిరిగా నన్ను భుజాలపై సవారీ చేసి తీసుకెళ్తున్నారు. నేను కావాలి అనుకునేవాళ్ళు, నన్ను ప్రేమించే వారందరూ నా పక్కనే ఉన్నా వారి మనసులో నా గురించి ఏదో తెలియని ఆందోళన. అదేంటో కొంతమంది అసలు నేనంటే పడని వారు ఈరోజు నా పక్కన కూర్చొని ప్రేమను చూపించేస్తున్నారు. ఎందుకో అందరూ నేను పడుకొని ఉండటం చూసి చింతిస్తున్నారు. ఒక్కసారిగా గట్టిగా ఏడ్చుకుంటూ నన్ను పైకి లేపారు. నన్ను శాశ్వతంగా నిద్రపుచ్చే దృశ్యాన్ని చూసి నా ఆత్మ ఒక్కసారిగా వణికిపోయింది. నన్నెంతో ప్రేమగా చూసుకునే మనుషుల చేతులతోనే నేను దహించబడుతున్నాను. ఆఖరికి వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతున్నారు. నేను నిద్రపోతుండగా నన్ను చాలా అందంగా అలంకరించారు. అదేం వింత ఆటో అర్థం కావట్లేదు. మా ఇంట్లో వాళ్ళు నాతో చిన్నపిల్లాడి మాదిరిగా.